Hello friends, Brahmamudi serial September first ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. రాజ్ మాట్లాడిన మాటలకి, అంటే రామ్గా ఉన్నప్పుడు మాట్లాడిన మాటలకి కావ్య దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్తాడు. అండ్ అలాగే రాజు కావ్యాన్ని కాలు కింద పెట్టకుండా చూసుకోవాలని చెప్పి గదిలోకి ఎత్తుకొని తీసుకెళ్తాడు. సేమ్ అలాగే అప్పు కూడా చేయమని కళ్యాణ్ని బతిమలాడుతుంది. ఇద్దరు కలిసి ఒక సొల్యూషన్ ఎతకడం కోసం వాళ్ళ అమ్మ నాన్న గదుల్ని మార్చేసి వీళ్ళ గదుల్లో పెట్టాలని ఆలోచన చేస్తారు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. రాజు లోపలికి వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. అసలు నేను నేనేం గొప్పవాడిని కాదు, నువ్వే గొప్పదానివి, నీ ప్రేమ గొప్పది అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటాడు. నేను చనిపోయాను అని అన్ని సాక్ష్యాలు నన్ను నమ్మలేదు, చివరికి బతికే ఉన్నాను అని అందరి ముందు నిరూపించావు. ఇక ఏ భర్త వేయని ఎంత వేసినా కేవలం నా ప్రాణాలు కాపాడటం కోసం మౌనంగా భరించావు. నీ ఆత్మాభిమానాన్ని నా ప్రాణానికి అడ్డం వేశావు. కన్న తల్లి నేను వేసిన నిందలు తట్టుకోలేక నోరు జారి నిజం చెప్పేసినావు. నువ్వు మౌనంగా నిలబడ్డావు ఎందుకు కళావతి, ఎందుకు ఇదంతా చేసావు, నేను నీకోసం ఏం చేయలేదు కదా అంటూ రాజు ఎమోషనల్ అవుతూ ఉంటాడు. కావ్య బాధను దిగమింగుతూ నిబ్బరంగా నిలబడి, అందుకే అందుకే ఇప్పుడు చెప్తున్నాను కళావతి, కొండంత నీ ప్రేమ ముందు నా ప్రేమ అణువంత చిన్నదైపోయింది, నీ ముందు ఓడిపోయింది కళావతి. నాలోని అహాన్ని చంపుకొని అడుగుతున్న కళావతి, గతంలో నేను చేసిన తప్పులను క్షమిస్తావా, తిరిగి అంతే ప్రేమ నాకు ఇస్తావా అని అడుగుతాడు రాజు. చాలా విధంగా దాంతో కావ్య కళ్ళ నిండా నిలితే ఏమండి అంటూ రాజు దగ్గరికి వెళ్ళి హక్ చేసుకుంటుంది. ఒక పాట కూడా వస్తుంది అనమాట మనకి మనకి ఇంకా సీన్ బాగా ఎమోషనల్ అయిపోతుంది. ఇంకా రాజు ప్రేమ ప్రేమగా కావ్య నుదుట ముద్దు పెట్టి కావ్య మొహాన్ని తన చేతుల్లోకి తీసుకొని, చెప్పు కళావతి, నువ్వు జీవితాంతం నా ప్రేమను ఈ ప్రేమను నాకు ఇవ్వాలంటే నేనేం చేయాలి, నువ్వేం చేయమన్నా చేస్తాను, నువ్వు చేసిన దానికి నీ కాళ్ళు పట్టుకోవాలి, కానీ అది కూడా నీ ప్రేమ ముందు తక్కువగానే కనిపిస్తుంది, చెప్పు కళావతి ఏం చేయమంటావు అంటాడు రాజు ఎమోషనల్ అవుతూ. ఇంకా నా మీద ఎంత కోపం వచ్చినా సరే నన్ను తిట్టండి కొట్టండి, అంతేకాని నా నుంచి దూరంగా వెళ్ళిపోకండి, నేను చచ్చిపోతాను మళ్ళీ అని చెప్పి రాజుని హక్ చేసుకుంటుంది ఏడుచుకుంటూ. ఇటు పక్క ఏమో కావ్య అనేసరికి రాజు మరింత గట్టిగా కావ్యని హక్ చేసుకుంటాడు. ఇటు పక్క ఏమో రుద్రాణి తన గదిలో సీరియస్గా ఆలోచిస్తూ ఉంటే ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతుంది. ఇక రాహుల్ ఏమో ఒక బొచ్చ పట్టుకొని వచ్చి ఇక మనకి బతికింతే అన్నట్లుగా పాట పాడుతూ ఉంటాడు. ఇక రాజు వచ్చేసాడు, వాడి వారసుడు కావ్య కడుపులో పెరుగుతుందన్న సంబరంలో ఉన్నాడు. ఇప్పుడు ఇక నన్ను ఈ ఆస్తికి వారసుడిని ఎలా చేయగలను మమ్మీ అంటూ ఏడుస్తూ ఉంటాడు. సైలెంట్గా ఉన్నాను తీసుకొచ్చి నువ్వే వారసుడు అన్నావు, ఇప్పుడు ఏం చేస్తావు మమ్మీ అంటే దాంతో రుద్రాణి చూస్తూ నేను వారసుని చేసేలోపు వాళ్ళని ఎక్కడికి పంపించాలి అక్కడికే పంపిస్తాను అని చెప్పి ఒకవేళ వాళ్ళని ఏమన్నా మర్డర్ ప్లాన్ చేసిందా అన్నట్లుగా చూస్తుందనమాట. అందరినీ చంపేయడానికి స్కెచ్ చేసినట్లు మనకు అనిపిస్తుంది. ఇంకా తర్వాత రాత్రి అయ్యేసరికి కావ్య పని అంత పూ వంటగదిలో పని పూర్తి చేసుకొని మెట్లు ఎక్కబోతుంటే కళావతి ఆగు అని గట్టిగా అరుస్తాడు. ఏంటండి ఏదో రాంగ్ రూట్లో వచ్చినట్టు అలా ఆపారు అంటే, నువ్వు ఎందుకు ఆపారు అంటే ఏం చేస్తున్నావు అంటే మెట్లు ఎక్కుతున్నానంటే, అదేంటి కింద దిగినప్పుడు మెట్లు ఎక్కాలి కదా, నువ్వు ఒట్టి మనిషివి కాదు, మెట్లు ఎక్కడానికి వీల్లేదు అని ఆమెని ఎత్తుకొని గదిలోకి తీసుకెళ్తాడు. వెనకాల నుంచి కవి అప్పు ఇద్దరు చూస్తారనమాట కింద నుంచి. ఇంకా కావ్యని గదిలో దింపిన తర్వాత ఒకసారి తీసుకొస్తే సరిపోయిందా, నేను రోజుకు వన్సారి లెక్కి దిగుతాను, ప్రతిసారి లెగ్గి తీసుకొస్తారా, ఇలాంటి సినిమాటిక్ పనులు ఒకసారికే బాగుంటాయి, ప్రతిసారి చేయడం కుదరదు, నిజంగా నా మీద ప్రేమ ఉంటే ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఆలోచించండి అని చెప్పి తిప్పుకుంటూ వెళ్ళిపోతుంది కావ్య. ఇంకా కావ్య రాజు అలా రొమాంటిక్గా వెళ్ళడం చూసిన అప్పు కవి వెంట మెట్ల దాకా వచ్చి కానీ ఆ తర్వాత నడవదు, పైకి చూస్తూ బిల్డప్ ఇస్తూ ఉంటుంది. ఏమైంది అప్పు ఆగిపోయావు అంటాడు కవి. నేను ఇప్పుడు ప్రెగ్నెంట్, నేను రాను అన్నట్టు చూస్తుంది. నేను ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్నాను అంటుంది అప్పు. అవును తెలుసు అంటాడు కవి కూలు. ఎత్తుకొని తీసుకెళ్ళు, మీ పెద్దానికి నేను ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ అంటే చూసావా మీ అన్నయ్య అలా ఎత్తుకొని తీసుకెళ్ళాడు, నువ్వు కూడా నన్ను ఎత్తుకొని మా అక్కని ఎంత ప్రేమగా తీసుకెళ్ళాడు చూసావు కదా, నువ్వు కూడా నన్ను అలా తీసుకెళ్ళు అంటుంది అప్పు అలిగినట్లు. ఇంకా తప్పదు కదా అని చచ్చినట్లుగా కవి దండం పెట్టుకుంటూ తిప్పలు పెడుతూ పైకి తీసుకొని వెళ్ళిపోతాడు. ఆ సీన్ అయితే మనకు కొంచెం కామెడీగా అనిపిస్తుంది. ఏంటి కవి నా కళ్ళలో చూడు అన్నట్లుగా వస్తుంది. ఏ పొట్టి ఏంటి ఎంత బరువు ఉన్నావు అన్నట్లుగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత రాజ్ కళావతి చెప్పినట్టు పర్మనెంట్ సొల్యూషన్ కోసం తను మెట్లు ఎక్కకుండా ఏం చేయాలి అని ఆలోచించుకుంటూ మెట్లు దిగుతాడు రాజు. అయితే అదే మెట్ల మీద ఉన్న కవి నీరసంతో చేతులు కవి చేతులు మెట్లు అనుకుని తొక్కేస్తాడనమాట. అయితే రాజు అయోమయంగా ఆలోచించుకుంటూ చూసుకోకుండా వెళ్ళిపోయేసరికి కా కవి గట్టిగా అరుస్తాడు. అయ్యో అంటాడు రాజు, చంపేశావు కదా అన్నయ్య, చూడు చేయాలి అయిపోయిందా అంటాడు కవి చేతిని అనుకుంటూ. అర్ధరాత్రి సోఫాలో కూర్చో అయినా ఇక్కడ మెట్ల మీద ఎందుకు కూర్చున్నావు, సోఫాలో కూర్చోవచ్చు కదా అంటే రాజు కవి పక్కనే కూర్చొని సోఫా దగ్గరికి వెళ్ళేంత ఓపిక ఉండాలి కదా అన్నయ్య అంటాడు. అదేంట్రా అంత ఓపిక లేకుండా ఏం చేస్తున్నావు అసలు, దీని అంతటి కారణం నువ్వే అన్నయ్య అంటాడు. నీకు వదిన మీద పట్టలేంత ప్రేమ ఉంటే మీ గది లోపల చూసుకోండి, అంతేకాని నువ్వు ఇలా ఎత్తుకొని తీసుకెళ్ళావు, అది నా సాగుకొచ్చింది, అప్పు చూసింది, నువ్వు ఎత్తుకొని వెళ్ళడం చూసింది, అందుకే తనను కూడా ఎత్తుకొని తీసుకెళ్ళమని తెలుసా అంటూ తన బాధ నేడుస్తాడు. అయ్యే అప్పునే కదరా ఎత్తుకోమని, దానికి ఏమైందిరా అంటాడు అనమాట. తప్పేముందిరా పాప అప్పునే కదా అంటాడు. అది కాదన్నయ్య అలా చేయొద్దు అన్నయ్య అంటాడు కవి. అస్తమానం అలా మోయాలంటే నా వల్ల కాదు, ఇప్పుడు నేను దాన్ని మోసుకెళ్ళిన తర్వాత నలుగురు వచ్చి నన్ను మోసుకొని వెళ్ళాలి అని కవి బాధపడుతూ ఉంటాడు. మరి కానీ దీనికి పరిష్కారం ఏంటని రాజు కవి ఇద్దరు అనుకుంటారు. అప్పుడే అపర్ణ ధాన్యం ధాన్యం అంటూ పిలుస్తుంది. ఇద్దరు వాళ్ళు ఎదురుగా వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఐడియా వచ్చింది అని అనుకుంటారు ఇద్దరు అన్న తమ్ముళ్ళు. అమ్మా అంటారు ఇద్దరు వాళ్ళ అమ్మని పిల్లలు చూసి, నీకు కూడా ఇదే ఐడియానా అని ఇద్దరు నవ్వుకుంటారు. అమ్మ వాళ్ళు ఒప్పుకుంటారంట, అమ్మ వాళ్ళు ఒప్పుకుంటారంటావా అన్న అంటాడు కవి అనుమానంగా. వాళ్ళు ఒప్పుకునేది ఏంట్రా మనం ఒప్పిద్దాం అంటాడు రాజు. ఇంకా తర్వాత అందరూ కింద ఉంటారు. అపర్ణాదేవి దంపతులు, ధాన్యలక్ష్మి దంపతులు అందరూ నిలబడతారు. ఏంట్రా మమ్మల్ని పిలిచారని అడుగుతాడు కా రాజు వాళ్ళ నాన్న సుభాష్. ప్రకాశం, ధాన్యలక్ష్మి, అపర్ణాదేవిలో ఒక్క నిమిషం అంటూ రాజు చిట్కేస్తాడు. క్షణాల్లో పేరెంట్స్ సూట్ కేసులు వచ్చేస్తాయి. మీకోసం స్పెషల్గా రూమ్ బుక్ చేసాం, చాలా బాగుంటుంది రూమ్ అని వీళ్ళ కొట్టి కొట్టి అదేంటి మమ్మల్ని షికారుకు పంపిస్తున్నారు, ఆ రూమ్ కూడా బుక్ చేశారు అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతారనమాట. ఇంకా రాజు కవి ఇద్దరు అసలు విషయం బయట చెప్తారు. ఏంటి మేము పైన రూముల్లోకి వెళ్ళాలా, మా వయసు ఏంటి, మేమేంటి, మా వల్ల కదా అసలే మాకు మోకాలు నొప్పులు అంటారు వాళ్ళ అపర్ణాదేవి. దాంతో రాజు ఇంకా ఏం చేయాలో ఆలోచిస్తూ ఉంటాడు. కవి అయ్యో అని తల పట్టుకుంటాడు. మీరు రూమ్ మారాల్సిందని ఇటు కవి అటు రాజు ఇద్దరు వాళ్ళ పేరెంట్స్తో గొడవ పడుతూ ఉంటే అప్పు కావ్యలు గొప్పగా అనిపిస్తుంది.
నవ్వుకుంటూ ఉంటుంది. అంతా అపర్ణది ఈ కుట్ర వెనక కావ్య ఉన్నట్లుంది అంటుంది. అయ్యో రామ నాకేం తెలియదు అంటుంది కావ్య. ఇక ఈ పంచాయతీ నడుస్తుంటే ఆ మధ్యలో ఇందిరాదేవి గారు వస్తారు. ఎందుకు ఏంటి ఏం జరుగుతుంది అసలు ఇక్కడ, ఈ సూట్ కేసులు ఏంటి అసలు, ఎందుకు ఏంటి తగు అని వస్తుందన్నమాట. దాంతో ఏం లేదు నానమ్మ, పంతులు గారు ఫోన్ చేసి ఇంట్లో కరెక్ట్గా లేదన్నారు, ప్రెగ్నెంట్ ఆడవాళ్ళు ఉన్నప్పుడు పెద్దవాళ్ళు పైన ఉండాలి, మేము కింద కూడా నానమ్మ అని చెప్పారు కదా అని ఇందిరాదేవి గారిని అటు చెప్తాడు. అదేంట్రా అది ఎలా ఏంటి, పెద్దవాళ్ళు మేము ఎలా ఉంటావురా పైకి అటు ఇటు తిరగాలంటే కాళ్ళు నొప్పులు కదా అంటే, అదేంటి నానమ్మ పైనే కదా ఉండాలి మీరు అన్నట్టు ఇరికిస్తాడు. దాంతో ఆవిడేమో అమ్మో ఇప్పుడు నన్ను ఇరికిస్తున్నాడంటే ఇది అటు తిరిగి ఇటు తిరిగి నా మెడకు చుట్టుకునేలా ఉంది, నాకేం సంబంధం లేదు నేను తప్పించుకుంటా అన్నట్లుగా వెళ్ళిపోతుంది. ఇంకా సీరియల్ అయితే అయిపోతుంది అనమాట. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే ఇదంతా జరిగింది యామిని వల్లే అన్నట్లుగా రాజ్ కావ్య మాట్లాడుకుంటూ ఉంటారు. రాజ్ కావ్య తన సంగతి చూస్తా అన్నట్టుగా రాజ్ వెళ్ళిపోతాడు, వెనకాలే కావ్య కూడా వెళ్తుంది. కానీ ఇక్కడ అమ్మాయి ఒక ఎత్తేస్తుంది అనమాట. వెళ్ళంగానే రాజ్ నన్ను క్షమించు అన్నట్లుగా కాళ్ళ మీద పడుతుంది. మరి ఎలాంటి ప్లాన్ చేసింది రుద్రాణి ఏమో వాళ్ళని చంపాలని చూస్తుంది, వీళ్ళిద్దరు కలిసి ఎలాంటి ప్లాన్ చేసి మళ్ళీ వీళ్ళిద్దరిని విడదీస్తారు అనేది రేపు ఎపిసోడ్ వరకు చూడాలండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పటివరకు నా వీడియోస్ చూస్తున్నాను. Thank you so much for watching.